ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు రుద్రంగి మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా రుద్రంగిలో మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగా కొన్నేళ్ల నుంచి పోరాటం చేశారని ఆయన పోరాటానికి సుప్రీంకోర్టు సరైన తీర్పిచ్చిందని అన్నారు ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో ఆమోదం తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని అందుకే ఎస్సీ వర్గీకరణపై మొట్టమొదటిగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఎస్సీ వర్గీకరణ అంశానికి మద్దతు తెలిపారని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు తర్రి మనోహర్ మరాంపల్లి రాజ్ కుమార్ తర్రి లింగం కట్కూరి దాసు దయ్యాల శ్రీనివాస్ అక్కనిపల్లి శ్రీనివాస్ బోధియరపు ఆనంద్ నాయకులు పాల్గొన్నారు మరి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఎస్సీ వర్గీకరణ గురించి మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది దాని విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు మరి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి స్పందించకుండా మొట్టమొదటిగా మరి రేవంత్ రెడ్డి గారు స్పందించి మరి ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి పాటు పడుతున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందుంటుందనే దీనికి నిదర్శనం మరి కాబట్టి వారికి మద్దతు తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి కార్యక్రమం చేయడం జరిగింది వారికి ముఖ్యమంత్రి గారికి మరి మరి తదితర సంఘాల ఆధ్వర్యంలో కానీ వివిధ కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పును వెంటనే స్వాగతిస్తూ వెంటనే స్పందించిన పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత చేస్తూ అదేవిధంగా ఎన్నో ఏళ్ళ పోరాటం ఇలా వందకృష్ణ మాధవ్ గారికి ఫలించడంతో ఇవాళ మాదిగా ఉపకులాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి కావున సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున அப்படின் படக்க நமஸ்க்கு வச்சு